నమస్తే, welcome to C M today news. Telangana సర్కార్ ఏపీ సీఎం చంద్రబాబును టచ్ చేస్తుందా? నందమూరి బాలకృష్ణ ఇంటికి జేసీబీని పంపడం ఖాయమేనా? కాంగ్రెస్ పెద్దలు జానారెడ్డికి సైతం రోడ్ ఎక్స్టెన్షన్ తిప్పలు తప్పవా? ప్రముఖుల ఆస్తుల జోలికి రేవంత్ సర్కార్ వెళ్తారా? కేబీఆర్ పార్క్ చుట్టూ రోడ్ల విస్తరణలో ప్రభుత్వ దూకుడు ఎలా ఉండబోతుంది? తెలంగాణ కాంగ్రెస్ సర్కార్ ఇప్పటికే హైడ్రా పేరుతో హడలెత్తించింది. వచ్చి రాగానే నాగార్జున ఎన్ కన్వెన్షన్ ను నేలమట్టం చేసి అందరికీ షాక్ ఇచ్చింది. ఇప్పుడు మరికొందరి ప్రముఖులకు చెందిన ఇళ్లపై, ఆస్తులపై బుల్డోజర్లను పంపాలని చూస్తోంది. అయితే అవేమీ ఆక్రమించుకున్నవో, నిబంధనలకు విరుద్ధంగా కట్టినవో కాదు. రోడ్ల విస్తరణ కోసం రేవంత్ సర్కార్ కొందరు ప్రముఖుల ఇళ్ల గోడలకు మార్కింగ్ చేసి పెట్టింది. ఏకంగా నందమూరి బాలకృష్ణ ఇంటి గోడపై బిగ్ మార్కింగ్ పెట్టారు అధికారులు. ఇటు కాంగ్రెస్ సీనియర్ నేత జానారెడ్డికి చెందిన ఇంటి గోడకు సైతం తాటికాయంత అక్షరాలతో మార్కింగ్ చేసి పెట్టారు. బాలకృష్ణ ఇల్లు కూల్చేస్తారా, jana reddy ఇంటి మీదకు జేసీబీని పంపిస్తారంటూ ఆ మార్కింగ్ వైపు నిర్ఘాంతపోయి చూస్తున్నారు సిటీ జనం. హైదరాబాద్ జూబ్లీ హిల్స్ లో ట్రాఫిక్ ఎంత నరకంగా ఉంటుందో ఈ నగర జనానికి తెలియంది కాదు. ఇప్పుడు ఆ ట్రాఫిక్ కష్టాలని తరిమేసేందుకు కాంగ్రెస్ సర్కార్ ఓ గొప్ప నిర్ణయం తీసుకుంది. కేబీఆర్ పార్క్ చుట్టూ ఉన్న జంక్షన్లు రోడ్ల విస్తరణ చేపట్టాలని సంకల్పించింది. కేబీఆర్ పార్క్ చుట్టూ ఆరు అండర్ పాస్లు, ఎనిమిది ఫ్లైఓవర్లు నిర్మించాలని ప్లాన్ కూడా సిద్ధం చేసి పెట్టారు. పర్యావరణ అనుమతులు కూడా తెచ్చుకున్నారు. జిహెచ్ఎంసీ అధికారులు పనుల ప్రక్రియను స్పీడప్ చేశారు. మరో పది రోజుల్లో అండర్ పాస్లు, ఫ్లైఓవర్ల నిర్మాణానికి టెండర్లను కూడా పిలుస్తున్నారు. ఆ వెంటనే పనులు కూడా స్టార్ట్ అయిపోతాయి. కేబీఆర్ పార్కు జాతీయ ఉద్యానవనం కావడంతో హద్దు పొడవునా కొంత భూమి ఏకో సెన్సిటివ్ జోన్గా ఉంటుంది. గతంలో బీఆర్ఎస్ సర్కార్ ఎస్ఆర్డిపి పేరుతో రెండు వేల పదహారులో కేబీఆర్ పార్క్ చుట్టూ ఫ్లై ఓవర్లు నిర్మించేందుకు ట్రై చేసింది. అయితే ఫ్లైఓవర్ల పిల్లర్లు ఏకో సెన్సిటివ్ జోన్లో నిర్మిస్తున్నారంటూ పర్యావరణవేత్తలు ఎన్జిటిని ఆశ్రయించారు. దీంతో ఆ ప్రాజెక్టు అట్టకెక్కింది. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం ఏకో సెన్సిటివ్ జోన్ను టచ్ చేయకుండా డిజైన్లలో మార్పులు చేసింది. జూబ్లీ చెక్ పోస్ట్ జంక్షన్ దగ్గర రెండు, కేబీఆర్ ఎంట్రెక్స్ జంక్షన్ దగ్గర రెండు స్టీల్ బ్రిడ్జిలను నిర్మించనున్నారు. మిగిలిన నాలుగు జంక్షన్లలో ఒక్కో స్టీల్ బ్రిడ్జిని నిర్మించాలని ప్రణాళిక సిద్ధం చేశారు. వీటి నిర్మాణాల కోసం ఎనభై ఏడు మంది ప్రైవేట్ ఆస్తులని సేకరించాల్సి వస్తోంది. ఇక్కడ అసలు సమస్య మొదలైంది. కేబీఆర్ పార్క్ చుట్టూ చాలా మంది సినీ, రాజకీయ, వ్యాపార దిగ్గజాల ఇల్లు, ఆస్తులు ఉన్నాయి. సరిగ్గా కేబీఆర్ పార్క్ మెయిన్ ఎంట్రన్స్ ముందే టీడీపీ ఎన్టీఆర్ ట్రస్ట్ భవన్ ఉంది. అదేవిధంగా నందమూరి బాలకృష్ణ ఇల్లు కూడా ఉంది. మాజీ మంత్రి జానారెడ్డి ఇల్లు ఆ లిస్టులో ఉన్నాయి. వీరితో పాటు మరికొంతమంది ప్రముఖుల నివాసాలు, ఆస్తులు ఉన్నాయి. ఇప్పుడు వాటిని సేకరించడం రేవంత్ సర్కార్కు పెద్ద సవాల్గా మారింది.
ఎన్టీఆర్ ట్రస్ట్ భవన్ అటు టీడీపీకి ఇటు చంద్రబాబుకు సెంటిమెంట్ అని చెప్పాలి. ఇప్పుడు కేబీఆర్ పార్కు మెయిన్ ఎంట్రన్స్ జంక్షన్ను విస్తరిస్తే ఎన్టీఆర్ ట్రస్ట్ భవన్ ముందు కొంత భాగం కూల్చేయాల్సి వస్తుంది. మరి రేవంత్ సర్కార్ టీడీపీ ఆఫీస్ జోలికి వెళ్తుందా లేదంటే ప్రత్యామ్నాయ మార్గాన్ని అన్వేషిస్తుందా అన్నది ఉత్కంఠంగా మారింది. తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి సైతం ఆ ట్రస్ట్ భవన్ వేదికగానే రాజకీయ నేతగా ఎదిగారు. అలాంటి ట్రస్ట్ భవన్ను కూల్చే సాహసం చేస్తారా లేదా మినహాయింపు ఇస్తారా అన్నది చూడాలి. ఇక కేబీఆర్ పార్కుకు ఎదురుగా రోడ్ నెంబర్ ఫార్టీ ఫైవ్ ఎంట్రన్స్లో నందమూరి బాలకృష్ణ నివాసం ఉంటుంది. చిరంజీవి బ్లడ్ బ్యాంక్ నుంచి రోడ్డు నెంబర్ ఫార్టీ ఫైవ్ వైపు వచ్చే ఫ్లైఓవర్ పై భాగంగా రెండు లైన్లలో నిర్మిస్తున్నారు. దీంతో బాలకృష్ణ ఇంటిని కొంతమేర కూల్చేయాల్సి వస్తుంది. బాలకృష్ణ సైతం ఆ ఇంటిని సెంటిమెంట్గా భావిస్తూ వస్తున్నారు. ఇప్పుడు ఆ ఇంటిని కూల్చేస్తామంటే బాలకృష్ణ ఎలా రియాక్ట్ అవుతున్నారనేది ఉత్కంఠ రేపుతోంది. మరోవైపు రోడ్ నెంబర్ ట్వెల్వ్ వైపు కూడా రోడ్డును విస్తరించేందుకు ప్రణాళికలు సిద్ధం చేశారు. వంద అడుగుల మేర ఉన్న రోడ్డును నూట ఇరవై అడుగులకు పెంచనున్నారు. ఈ క్రమంలో కాంగ్రెస్ సీనియర్ నేత jana reddy నివాసాన్ని సైతం కొంతమేర కూల్చాల్సి వస్తుంది. అధికారులు jana reddy ఇంటి గోడను మార్కింగ్ కూడా చేశారు. దీంతో తన ఇంటి జోలికొస్తే ఊరుకునేది లేదని ఆయన అల్టిమేటం జారీ చేశారు. మరి ఈ విషయంలో కాంగ్రెస్ సర్కార్ వాళ్ళ పార్టీ నేతలను ఎలా బుజ్జగిస్తుందో చూడాలి. ఇవే కాకుండా ఇంకా చాలా మంది ప్రముఖులు, బడా వ్యాపారులు నివాసాలు, ఆస్తులు ఆ కేబీఆర్ పార్క్ చుట్టే ఉన్నాయి. అత్యంత ఖరీదైన ఏ ఏరియాలో కూల్చివేతలంటే మామూలు విషయం కాదని అధికారులే అంటున్నారు. మరి వారందరినీ రేవంత్ సర్కారు ఒప్పిస్తుందా? వారు ఒప్పుకోకుండా ఏం చేయబోతుందన్నది వేచి చూడక తప్పదు.